మాకు దమ్ముంది కాబట్టే ఇక్కడికి వచ్చాం, అక్కడికి కూడా వస్తాం. మీరు సమయం ఇస్తానని మీకు దమ్ముంటే చెప్పండి. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే నూట అరవై నాలుగు మంది కదా, పదకొండు మందిని ఎదుర్కొనే సత్తాగాని ఉంటే ఎస్ చెప్పండి. మీ ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మందికి ఎంతమందికి అయితే సమయం అందరికి కలిసి ఇస్తున్నారో అంత సమయం మాకు ఇస్తామని చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఎంత సమయం ఇస్తున్నారో అంత సమయం మా ప్రతిపక్ష నాయకుడిగా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తామని చెప్పండి. మీకు దమ్ము లేదు, మీకు ధైర్యం లేదు. ఎందుకంటే దోపిడీ మీ విధానం కాబట్టి, మీ దోపిడీ మీద మాట్లాడతాం కాబట్టి, మాట్లాడకుండా చెయ్యడం మీ యొక్క విధానం కాబట్టి, మేము వస్తే మీ యొక్క ఎత్తుగడలు పన్నాగాలు సాగవు కాబట్టి భయపడి మాకు ఇవ్వకుండా మీరు తప్పించుకుంటున్నారు. ఎందుకు రాం అసెంబ్లీకి? అసెంబ్లీకి వచ్చి కదా గవర్నర్ గారి ముందు మేము మాకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్యల మీద మారణకాండ మీద మాట్లాడింది ఎక్కడ? అసెంబ్లీలో కాదా? మాకు దమ్ముంది కాబట్టి వచ్చి గవర్నర్ గారి ముందే మాట్లాడాం. మాకు దమ్ముంది కాబట్టి రెండుసార్లు వచ్చి మేము సంతకాలు పెట్టేసి వెళ్ళాం. మీరేందయ్యా మాకు చెప్పేది? మీరు భయపడుతున్నారు, మీకు దమ్ము లేదు. ఫస్ట్ మీకు ధైర్యం ఉంటే ఈ నేను చెప్పినటువంటి మాట శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు గారికి ఎంతసేపు మైక్ ఇస్తారు అంతసేపు ఇస్తామని చెప్పండి. స్పీకర్ గారితో ఆ మాట అనిపించండి, డిప్యూటీ స్పీకర్ గారితో ఆ మాట అనిపించండి, చంద్రబాబు నాయుడు గారితో ఆ మాట అనిపించండి. అప్పుడు చెప్పండి. తప్పించుకోవడానికి తప్పుడు మార్గాలు ఎత్తుక్కునే మీరు తప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, అసమర్థ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఏకంగా యూరియా బస్తాలనే ఇవ్వనటువంటి పరిస్థితిలో అసమర్థ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇది వాస్తవం.